టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటాలకు పాలాభిషేకాలు చేశారు. వంతెన నిర్మాణం వల్ల ప్రజలు నిత్య జీవన కష్టాలకు శాశ్వత పరిష్కారం లభించిందని ఆనందం వ్యక్తం చేశారు. నార్కల్ జిల్లా బిజినపల్లి మండలంలోని గుడ్లనర్వ, కారకొండ, వసంతపూర్, కుమ్మెర గ్రామాల ప్రజలకు పాలెం గుడ్లనర్వ గ్రామాల రహదారి మార్గంలో ఉన్న పాలెం చెరువు అలుగు పారుతున్నప్పుడు ప్రతి ఏటా అలుగు దాటేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న గ్రామాలు గత ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే ఆయన స్పందించి అధికారులకు ప్రతిపాదనలు సిద్ధం చేసి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్తో మాట్లాడి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేయించి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ప్రజలు, రైతులు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
ఒక వారం పదిహేను రోజులు నెల కానీ రాకపోని రాకపోయేది. దాని గురించి ఆ మర్రి జనార్దన్ రెడ్డి గారు ఈ బ్రిడ్జిని ఈ శంకుస్థాపన చేసిండు. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఎంపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే శంకుస్థాపన చేసిండు. మాకు ఈ బ్రిడ్జి కలిసినందుకు చాలా మంచిగా ఉంది, సంతోషంగా ఉంది మాకు. ఇది ఇప్పుడు మంచిగా పోగలుగుతున్నాం మేము. ఇది ఈ బ్రిడ్జి విధంగా మంచిగా పోతున్నాము, ఇబ్బంది లేదు. బడి పిల్లలకు ఇంకా చాలా ఇబ్బంది ఉంటుండే, బడి పిల్లలు మంచిగా పోతున్నారు. ఈ విధంగా బస్సులు పోతున్నాయి. ఇవన్నీ చాలా మంచిగా చేసిండు. మర్రి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలోనే చేసిండు. ఇది ఈ బ్రిడ్జిని కట్టించిండు, ఆయన్నే శంకుస్థాపన చేసిండు, ఆయన్నే కట్టించిండు దీన్ని.
పాలెం, గుడ్లనర్వ, వసంతపూర్, కార్కొండ వివిధ గ్రామాలకు వెళ్ళి పాలెం పెంటోన్ చెరువు ఎప్పుడైతే నిర్మించిండ్రో అప్పటి నుంచి అలుగు పోతుందంటే కొన్ని విలేజ్లకు రస్తాలే బంద్ అయ్యేది. వాళ్ళకి ఎమర్జెన్సీ ఉన్నా కానీ ఏదైనా అత్యవసరం మీద పాలెం కానీ బిజినపల్లి రావాలంటే కూడా వాళ్ళు ఈ అలుగు బంద్ అయినంత వరకు కూడా రాలేని పరిస్థితి ఉంటే గత ప్రభుత్వంలో మర్రి జనార్దన్ రెడ్డి గారు ఏ మర్రి జనార్దన్ రెడ్డి గారు ఎంతో చొరవ తీసుకొని ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు, మహేష్ సర్పంచ్ ఉన్నప్పుడు, శేఖరరావు గారు వీళ్ళందరూ కూడా గత పది పదిహేను సార్లు ఎమ్మెల్యే గారితో పోయి ఈ సమస్యని వివరించిన వెంబడే ఒకసారి అలుగొచ్చినప్పుడు సార్లు తొలకొచ్చి చూపిస్తే ఇంత ఇబ్బంది పడుతున్నా అని చెప్పి వారు కేసీఆర్ గారితో మాట్లాడి ఒకరోజు పొద్దుస్థానం కూర్చొని కూనలేస్తంటే కూనలుగా సార్ బ్రిడ్జి కట్టాలని చెప్పి బ్రిడ్జి కట్టించినంత నాకు బ్రిడ్జి శాంక్షన్ వరకు పోనని చెప్పి బ్రిడ్జి శాంక్షన్ కోటి యాభై లక్షల రూపాయలతోటి ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయించడం జరిగింది. చేపిస్తే దానికి కొంతమంది కాంట్రాక్టర్లు ఎక్కడ మరికి పేరు వస్తుందో అని చెప్పి కాంట్రాక్టర్లు ముందరికి రాకపోతే కూడా అతనే వేరే ఒక కాంట్రాక్టర్ను మాట్లాడి ఈ బ్రిడ్జిని ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని చెప్పి ఎలక్షన్ల ముందల గుడ్లనర్వ గ్రామానికి నేను బ్రిడ్జి అయిపోతేనే వస్తా అని చెప్పి బ్రిడ్జి అయిపోయినాకనే ఓట్లు అడగడం జరిగింది. అదే ఉద్దేశంతో కూడా ఆ గ్రామస్తులందరూ కూడా ఆ ఊర్లో మెజార్టీ తీసుకురావడం జరిగింది. నిజంగా అభివృద్ధి పనులు అంటే మర్రన్న మర్రన్న అంటేనే అభివృద్ధి. కాబట్టి గతంలో కొన్ని చేసిన తప్పులకు మనం మర్రన్న నొడగొట్టుకున్నాం.
ఇదే రోజు మేము చెప్తున్నాంగా, ఈ కట్ట మీద డామర్ రోడ్ వాడాలంటే ఇంతవరకు మర్రని ఉంటే డామర్ రోడ్ వాడేది వాస్తవం. ఇది పైసలు శాంక్షన్ అయినాయి, తర్వాత వచ్చిన వాళ్ళకు బిల్లు అవుతుందో కాదో అని చెప్పి కాంట్రాక్టర్లు కూడా ఎవరికి మొదలు రాకపోవడం వల్ల ఆగింది. మళ్ళా వచ్చే ఎలక్షన్లో మర్రనైనా గెలుస్తాడు కంపల్సరీ, ఈ రోడ్డు కూడా అద్దంలాగా చేసుకుంటామని తెలియజేస్తూ మర్రన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
ఈరోజు ఈరోజు పాలెం చెరువు, పెట్రోల్ చెరువు అలిగెళ్తా ఉంది. గతంలో అలుగులెళ్తే ప్రతి సంవత్సరం మూడు నాలుగు నెలలు చాలా ఇబ్బంది. ఏడెనిమిది గ్రామాలకు పాలెం నుంచి సౌకర్యం ఉండేది కాదు. స్కూల్ పిల్లలు అయితే ఇక్కడ రావాలంటే కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటది. ఇదే అలుగు ఇట్లే ఉంటే ఇరవై కిలోమీటర్లు తిరిగి రావాల్సిన పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో అన్ని గ్రామాల ప్రజలు మర్రి జనార్దన్ రెడ్డి గారిని అడిగితే ఈ బ్రిడ్జి నిర్మాణం అయినాకనే నేను మిమ్మల్ని ఓట్లాడిస్తా అని చెప్పి మరి బ్రిడ్జి బ్రిడ్జి నిర్మాణం చేపించిండు. మరి నిజంగా మర్రి జనార్దన్ రెడ్డి గారికి అన్ని గ్రామాల తరపున మేము విద్యార్థుల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దయచేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రెండేళ్లైనా ఈ గుడ్లనర్వకు బీటీ రోడ్ వేయలేకపోతుంది. మేము బ్రిడ్జి కట్టించినా మరి ఈ ప్రభుత్వం మాత్రం కనీసం రోడ్డు కూడా వేయలేకపోతుంది. కాబట్టి వెంటనే డాంబర్ రోడ్ వేసి మరి రవాణా సౌకర్యానికి వీలుగా వేయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మర్రి జనార్దన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.